Hi friends, welcome to Amaravati Muchatlu. మనం ఈ రోజు అమరావతిలో పనులు జరిగే దాన్ని చూపిద్దాం అని చెప్పి అయితే మనం అయితే వచ్చాం. అలానే భారీ బ్రిడ్జి పనులు అయితే జరుగుతుంది N4 road లో అనమాట. అలానే అటు పక్కన కొండవీటి వాగుకు సంబంధించి దానిపైన వచ్చే బ్రిడ్జి పనులు అయితే ఇక్కడైతే చేస్తున్నారు. ఇక్కడ భారీ మెటీరియల్ తో అయితే పనులు అయితే చేస్తున్నారు. మీకైతే చూపిస్తాను. ఈ వీడియో కూడా 4 రోజుల క్రితం అయితే నేనైతే పెట్టాను. ఒకవేళ చూడకపోతే ఇన్ కార్డులు అయితే ఇస్తాను, చూడండి. అలా ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇక్కడైతే ఈ పనులు అయితే జరుగుతున్నాయి అనమాట. ఈ ఐరన్ అయితే ఫ్రేమ్ కి అయితే సెట్ చేసుకుంటున్నారు, చూస్తున్నారు కదా. ఇటువైపు అన్ని భారీ మిషనరీ ఫౌండేషన్ వేసి కూడా మొత్తం అయితే తెచ్చుకున్నారు. అలానే ఇక్కడ చూసుకుంటే ఈ మిక్సర్ కంపెనీ అయితే నిర్మిస్తున్నారు అన్నమాట. ఈ రోడ్డు పనులు కూడా మీరు ఎటు చూసినా గానీ మిషనరీలతో ఇక్కడ అయితే ఉందన్నమాట. ఇదిగోండి, అలానే అటు ఫ్రేమ్ కూడా అన్ని సెట్ చేసుకుంటున్నారు ఈ బ్రిడ్జ్ పనులకు సంబంధించి. మీకు అటు కూడా అయితే వెళ్ళి చూపిస్తాను. ఇదిగోండి, ఇదంతా ఐరన్ అయితే మొత్తం సెట్ చేసుకుని కటింగ్ అయితే చేసుకుంటున్నారు. అయితే చూస్తారు పనులు చాలా వరకు జరిగినాయి. అలానే అంత ముందు పెట్టినప్పుడు అసలు ఇటువైపు పనులు అయితే స్టార్ట్ చేయలేదన్నమాట. ఈ భారీ బ్రిడ్జ్ల కోసం అని చెప్పి ఈ ఎలా చేస్తారు ఏంటి అన్నది అయితే మీరు చూడొచ్చు. ఇది మొత్తం ముందు ఈ ఫ్రేమ్లకి అయితే సెట్ చేసుకుంటున్నారు అన్నమాట. సెట్ చేసుకొని వాటిని వెల్డింగ్ అయితే చేసుకొని ఆ బ్రిడ్జ్ పనులకి సెట్ చేసి అయితే సెట్ చేస్తారు. ఇదిగోండి, మొత్తం ఇటువైపు ఫ్రేమ్లు కూడా అయితే వచ్చినాయి అనమాట మెటీరియల్. ఇదిగోండి ఐరన్ చూసారు కదా, పనులు అయితే చేస్తున్నారు. అలానే మీకు అటు దూరంగా అయితే కనిపిస్తుంది కదా, అది వచ్చేసి వెస్ట్ బైపాస్ అనమాట. అది కూడా మీకైతే వెళ్ళి చూపిస్తాను. ఇదిగోండి, ఇటు పక్కన అయితే చాలా భారీగా అయితే ఉన్నాయి ఇవి మెటీరియల్. అవి వచ్చేసి అటు ఆఫీసర్స్ చేసిన షెడ్ అనమాట అది. ఇదిగోండి, మొత్తం ఈ ఐరన్ మెటీరియల్ అనమాట.
ఇక్కడ మిక్సర్ కంపెనీ కూడా అయితే చేస్తున్నారు, ఇక్కడ నిర్మిస్తున్నారు అన్నమాట, రెడీ చేసుకుంటున్నారు. ఇంకా దీనికి సంబంధించి కన్స్ట్రక్షన్ కూడా అయితే పనులు స్టార్ట్ అవుతున్నాయి. చూసారు కదా.
అటు పక్కన వచ్చేసి కొండవీటి వాగు అనమాట. అలానే ఇటు మీకు బ్రిడ్జ్ అయితే కనిపిస్తుంది కదా, అది ఐనవోలు. అలానే అక్కడ మనకి ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి దగ్గర ఉన్న కొండవీటి వాగు పనులు ఇక్కడ దాకా అయితే వచ్చినాయి అనమాట, N4 road దాకా.
ఇదిగోండి మొత్తం అంతా సెట్ చేసుకుంటున్నారు. చూసారు కదా, ఇది ఎటువైపు చూసినా కానీ మొత్తం ఈ భారీ మిషనరీతో అయితే ఇక్కడ ఉందన్నమాట. ఇవి చూడండి ఎలా ఉందో ఇది ఇదన్నమాట. ఇది కూడా మొత్తం సైజు పెట్టుకున్నారు రెడీగా.
N8 E8 junction దగ్గర అయితే ఉన్నాం మనం. ఇది వచ్చేసి ఇక్కడ డ్రైనేజీ అండర్ గ్రౌండ్ కి సంబంధించి పనులు అయితే జరుగుతున్నాయండి. మీకైతే ఇది కూడా అయితే చూపిస్తాను. అలానే ఇటువైపు కూడా మొత్తం రోడ్డు క్లియరెన్స్ అయితే చేసుకొని పనులు అయితే స్టార్ట్ చేశారు. అటు దగ్గరికి వెళ్ళి చూద్దాం ఒకసారి. ఇదిగోండి, ఇది వచ్చేసి ఎన్సిసి వారు అయితే చేస్తున్నారు అన్నమాట. ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి సంబంధించి ఈ పనులు అయితే జరుగుతున్నాయి. అలానే ఇటు పక్కన రోడ్డు క్లియరెన్స్ పనులు కూడా చేస్తున్నారు. మీకు ఎదురుగా కనిపిస్తుంది వచ్చేసేమో అది ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అన్నమాట. ఇంకా అటువైపు అయితే వెళ్ళి చూద్దాం విట్ యూనివర్సిటీ వైపు. కానీ అటు సైడ్ కూడా అయితే చేస్తున్నారు, రోడ్డు క్లియరెన్స్ పనులు చేసి చేస్తున్నారు అన్నమాట.
యాక్సిస్ రోడ్లు అయితే ఉన్నామండి మనం. ఒక 20 రోజుల క్రితం అయితే ఈ సైడ్ డ్రైనేజీ అలానే డక్స్ కి సంబంధించి పనులు చేస్తున్నారని చెప్పి మీకైతే చూపించాను కదా. ఇప్పుడు మనమైతే వీడియో చూపించడం కోసం అని చెప్పి అమరావతిలో జరుగుతున్న పనులు చూపిద్దామని చెప్పి అయితే మనం వచ్చాం. మీరైతే చూసుకోవచ్చండి, పనులు అయితే చేశారండి. కింద స్టార్టింగ్ లో అయితే పనులు అయితే చేశారు. ఇటువైపు పనులు అయితే జరుగుతున్నాయండి. అలానే ఇటు మొత్తం ఈ చేసిన వాటికి వాటర్ నీరు అయితే కొట్టి పనులు అయితే చేస్తున్నారండి. ఇది చూసారు కదా, ఇదంతా డ్రైనేజీకి సంబంధించిన పనులు అన్నమాట ఇవి. అలానే దాని పక్కన చూసారు కదా, water underground water pipe line అన్నమాట. అవి కూడా వాటికి అంతకుముందు ఉండేది కదా, వాటికి అలానే ఈ జాయింట్స్ అయితే చేశారు. ఇదిగో మీరు చూస్తున్నారు కదా, ఇదిగోండి ప్రస్తుతానికైతే ఎంత చేసుకొని పనులు అయితే చేస్తున్నారు అన్నమాట. మీకు అలా ఇదిగోండి, చేసిన పనులకి నీరైతే పోస్తున్నారన్నమాట. పోసేసి సైడ్ మట్టిని అయితే వేస్తున్నారు పీల్చడం కోసం అని, గట్టిపడడం కోసం. చూసారు కదా, మొత్తం ఒక 5 వరుసలుగా అయితే వేసారండి ఇటు ఎంట్రన్స్ నుంచి. మనం ఈ రోడ్డు వచ్చేసి మనం సచివాలయంకి వెళ్ళే వెలగపూడి వెళ్ళే రోడ్డు అనమాట. దాని స్ట్రైట్కి వెళ్ళిపోతే మనం సచివాలయంకి అయితే వెళ్తాం కదా. ఈ రోడ్లు అయితే పనులు అయితే జరుగుతున్నాయి. మీకు కొంచెం ముందుకే కూడా వెళ్ళి అయితే చూపిస్తాను. ఇదిగోండి, ఇంతవరకు అయితే చేశారన్నమాట. ఇటువైపు చేయడం కోసం అని చెప్పి ఈ ఐరన్ మెటీరియల్ మొత్తం పెట్టుకున్నారు. ఇంకా ఇటువైపు నుంచి అటు మన ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ వరకు అయితే పనులు అయితే జరగాలి. ఇటు చివరి నుంచి అయితే స్టార్ట్ చేశారన్నమాట. చూద్దాం ఇంకేమేం జరుగుతుంది అన్నది చూపిస్తా. ఇదిగోండి, ఇక్కడ వరకు అయితే సరి చేశారండి. ఇక్కడ ఆల్రెడీ ఉన్నాయి, ఈ అటు లేని అట్ల వరకు అయితే చేస్తున్నారు అన్నమాట. ఇది ఇక్కడ కూడా ఇక్కడ జాయింట్స్ అయితే వచ్చింది. ఇదిగోండి, చూసారు కదా. ఈ సీడ్ యాక్సిస్ రోడ్డు పక్కన అయితే ఈ పనులు అయితే చేస్తున్నారు. అలానే అటువైపు కూడా మొత్తం రోడ్డు క్లియరెన్స్ పనుల కోసం చేస్తుంది అనమాట జేసీబీ. చూసారు కదా, అక్కడ కొంచెం ముందుకెళ్ళి చూద్దాం. ఈ అండర్ గ్రౌండ్ వాటర్ లైన్ పైపులు కూడా అయితే రెడీగా అయితే పెట్టుకున్నారు ఇక్కడ తెచ్చుకొని. ఇదిగోండి, ఇక్కడ ఒక బ్రిడ్జ్ అయితే వస్తుంది అనమాట. ఇది అంతకుముందు మనం చూపించాం చాలా సార్లు మీకు ఈ బ్రిడ్జ్ కూడా. ఇప్పుడు ఇటువైపు కొంచెం చేస్తున్నారు. ఇదిగోండి, ఈ బ్రిడ్జ్ కనెక్టివిటీ రోడ్డు కోసం అని చెప్పి చేస్తున్నారు. అలానే ఇటువైపు డక్స్ వస్తాయి అనమాట, అవి కూడా పనులు అయితే చేస్తున్నారు. ఇదిగోండి ఇటు పక్కన, ఇదిగోండి ఇటువైపు కూడా మొత్తం తవ్వేశారనమాట. తవ్వి అది వేయడం కోసం అని చెప్పి పనులు చేస్తున్నారు. ఇది చాలా లోతు అయితే ఉంటదండి. ఆ పైపులు చూసారు కదా సైజు మీరు, ఆ పైపుల ద్వారా డబుల్ అయితే ఉంటది అనమాట. ఇటువైపు ఉన్న వైపు చూసి ఇదంతా మట్టి పూడ్చారు కొన్ని చోట్ల, కొన్ని వైపు అయితే తవ్వుతున్నారు. ఇగో చూస్తున్నారు కదా మీరు. అలానే రోడ్డు మ్యాపింగ్ పనులు కూడా చేస్తున్నారు అనమాట. ఇదిగోండి ఇటువైపు లెవెల్గా అయితే తవ్వారు, ఇక్కడ సరి చేసుకుంటున్నారు చూడండి.
ఇదిగోండి, అంతా ఇసుకని లెవెల్గా చేసుకుంటున్నారు. ఇటు కూడా మనం చూడొచ్చు. ఇదండి చూసారు కదా.
ఇదిగోండి రోడ్ నెంబర్ 10 అంటే సీడ్ యాక్సిస్ రోడ్డు పక్కనే అనమాట. రోడ్ నెంబర్ 10లో అయితే ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి సంబంధించి పనులు అంతకుముందు వర్షాలు అయితే పడినాయి కదా, ఆ పడడం మూలాన పనులు అయితే ఆపారు. ఇవి మళ్ళీ అయితే స్టార్ట్ చేశారండి. మీరు చూడొచ్చు ఇక్కడ వర్కర్స్ కూడా అయితే ఉన్నారు ఇక్కడ. అవి ఎలా చేయాలి ఏంటనేది అయితే చేస్తున్నారు, చూస్తున్నారు అనమాట. ఇదిగో చూడండి, ఇది వచ్చేసి నెంబర్ 10 అంట రోడ్డు. రన్నింగ్ అటు పక్కన కూడా మొత్తం జేసీబీతో మట్టి సైడ్ అయితే వేస్తున్నారు. ఇటువైపు కూడా ఇంకా పనులు స్టార్ట్ చేశారండి. అలానే ఇటు సైడ్ కూడా అయితే రావాలి. ఇటు ఆల్రెడీ కొంచెం అయితే తవ్వారు. చూసారు కదా, అంతకుముందు వేసిన ఈ పునాదుల టైపు అవి కూడా కొంచెం వాటర్ మునిగినాయి. ఇప్పుడు వాటిని మళ్ళీ తవ్వేసి మొత్తం పనులు చేయడం కోసం అని చెప్పి చేస్తున్నారన్నమాట. ఇంకా చూసారు కదా, ఈ అండర్ గ్రౌండ్కి సంబంధించి పనులు కూడా అయితే స్టార్ట్ చేశారు. ఇంకో చోట వైపుకి వెళ్ళి మనం అది కూడా చూద్దాం పనులు. ఫ్రెండ్స్ ఇదిగోండి, మనం ఇప్పుడు ఎన్ఆర్టీ టవర్స్ దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ పనులు అయితే మీరు చూడొచ్చు, చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయండి. అంతా మిషనరీ ఇవన్నీ మీరు చూడండి. ఈ ఫౌండేషన్ పనులు అయితే జరుగుతున్నాయి ఇక్కడ. ఇక్కడ చూసారు కదా, మెటీరియల్ మొత్తం అయితే రెడీ అయితే చేసుకున్నారండి. మొన్న వారం రోజుల క్రితం అయితే మనం వచ్చాము, అప్పటికి ఇప్పుడు చాలా పనులు అయితే జరిగినాయి. ఇదిగోండి చూసారు కదా మెటీరియల్ అయితే ఎలా ఉందో. ఈ ఫౌండేషన్ కేసే సంబంధించి ఇవన్నీ మెటీరియల్ అయితే వచ్చినాయి అనమాట. కానీ ఇక్కడ చాలా స్పీడ్గా అయితే పనులు అయితే జరుగుతున్నాయండి ఈ ఎన్ఆర్టీ టవర్స్ దగ్గర. ఇవి ఆఫీసర్స్ ఉండే రూమ్స్ అనమాట ఇవి. ఇటు లోన కూడా అయితే వెళ్ళనివ్వట్లేదు. చూసారు కదా, సెక్యూరిటీ కూడా అయితే ఉన్నారన్నమాట. ఎవరు వచ్చినా కానీ ఎక్కడికి వెళ్తున్నారు ఏంటని డీటెయిల్స్ అయితే అడుగుతున్నారు. ఇవి చూసారు కదా, ఇదిగో చూడండి ఫ్రెండ్స్, పనులు అయితే జరుగుతున్నాయి. ఈ ఫౌండేషన్ వచ్చేసి కిల్లీర్ సంస్థకైతే ఇచ్చారనమాట. ఇక చూసారు కదా, మొత్తం ఈ లారీలు ఇవన్నీ ఈ పనుల కోసం అని చెప్పి తిరుగుతున్నాయి మొత్తం. ఇదంతా సందడిగా అయితే ఉందండి, మీరు చూడొచ్చు.
ఓకే అండి, ఇంకో చోటకి వెళ్ళి మీకైతే చూపిస్తాను జరిగే పనుల గురించి.
ఏఐఎస్ అధికారులు బంగ్లా దగ్గర అయితే వచ్చాం మనం కూడా. ఇక్కడైతే చూసుకుంటే రెండో ఫ్లోర్కి సంబంధించి ఈ ఐరన్తో ఇలా అయితే ఫ్రేమ్ అయితే చేస్తున్నారు అన్నమాట. ఇదిగో చూస్తున్నారు కదా, అలానే సెంటరింగ్ పనులు కూడా అయితే చేస్తున్నారు. ఇదంతా చూడండి, పనులు అయితే ఇటైతే చాలా జోరుకైతే జరుగుతుంది అనమాట. ఈ గెజిటెడ్ ఆఫీసర్స్ బిల్డింగ్స్ కాడ నుంచి మనం విట్ యూనివర్సిటీ వెళ్ళే వైపు అయితే వాటర్ అయితే ఇలా వచ్చినాయి అనమాట. ఈ వాటర్లో కూడా వెళ్ళి మనం వీడియో అయితే చేసి చాలా కష్టపడి వీడియో అయితే తీస్తున్నామండి. ప్లీజ్ మీ సపోర్ట్ మనకు ఉండాలని కోరుకుంటున్నాను. ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి.